2020లోనే అప్పుడు ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అనుమతి ఇవ్వడం, తాగునీటి కోసం అవసరాల కోసం ఆ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది, పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఆ విధంగా వెనుకబడిన ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని, ఈ కరువు ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని, ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతానికి సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండాలని ఆలోచన చేసి ఒక మంచి కార్యక్రమాన్ని చేపడితే ఈరోజు దాన్ని ఆపింది ఎవరు? ఈరోజు స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, అయ్యా నేను రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడుతో చెప్పి ఒప్పించి దాన్ని ఆపించిన ఘనత నాదని చెప్పి గొప్పగా అక్కడ తెలంగాణ అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. అంటే ఏమని అర్థం? ఒక ముఖ్యమైనటువంటి ఎత్తిపోతల పథకాన్ని, రాయలసీమ ప్రాంతానికి ఉపయోగపడే పథకాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి నేను ఒప్పించి ఒత్తిడి తీసుకొచ్చి ఆపిచ్చాను, ఆ ప్రాజెక్టు పనులు కూడా ఆగిపోయినాయి, మీరు కావాలంటే నిజ నిర్ధారణ కమిటీ వేస్తాను, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఎంఐఎం కానీ టీఆర్ఎస్ కానీ అందరు వెళ్ళి చూడండి అని చెప్పి ఒక హౌస్లో చెప్పినాడంటే ఇది ఎంత దుర్మార్గంగా ఆలోచన చేస్తూ ఉన్నారు తెలంగాణ వాళ్ళు. మన రాయల కరువు ప్రాంతానికి అన్యాయం జరిగే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తే దానికి సహకరించిన చంద్రబాబు నాయుడు సహకరించాడని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడంటే ఇది రాయలసీమ ప్రాంతానికి తీరని ద్రోహం చేసినట్టు అవుతారు, చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి కూటమి నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం వల్ల మీరు సహకరించారని, ఈ ప్రాజెక్టును మీరే ఆపారని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా అసెంబ్లీలో చెప్తా ఉన్నారు. ఇది రాయలసీమ ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన వాళ్ళుగా మిగిలిపోతారు. కాబట్టి వెంటనే స్పందించి వెనుకబడిన ప్రాంతానికి తాగునీరు అందించేదానికి చేపట్టినటువంటి ప్రాజెక్టులు కూడా ఆపినారు. వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం మీద ఆపినారంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన తెలంగాణ ప్రభుత్వానికి. దానికి సహకరించిన కూటమి ప్రభుత్వం కూడా సహకరించి మన ప్రయోజనాలను పణంగా పెట్టడం, మన ప్రాంతానికి తీరని అన్యాయం చేసే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.